చాలామంది పేరెంట్స్ యాంగ్జైటీ ఏంటంటే మా పిల్లలు ఎంత హైట్ అవుతారు అనే యాంగ్జైటీ కొంతమంది వస్తున్నారు, అడుగుతున్నారు. దీనికి ఒక సింపుల్ ఫామ్లో చెప్తాను. ఇది ఎలా అంటే father height plus mother height by two plus six point five centimeter for boy minus six point five centimeter for girl. Suppose ఇప్పుడు father height one seventy, mother height one sixty, one seventy plus one sixty ఎంత? త్రీ థర్టీ బై టూ ఎంత? త్రీ థర్టీ బై టూ అంటే one sixty five centimeter plus six point five వేస్తే adult boy height, minus six point five వేస్తే గర్ల్ హైట్ వస్తుంది. ఇది సైంటిఫిక్గా ఉన్నటువంటి ఫార్ములా. దీనిపైన న్యూట్రిషను, ఎన్విరాన్మెంటల్ ఇన్ఫ్లుయెన్సెస్, ఎక్సర్సైజ్ ఇవన్నీ ఉంటాయి, కానీ అవి కొంతవరకు ఉంటాయి. కాబట్టి మీకు గ్రాస్గా మీ బేబీ are me bye యొక్క హైట్ని అంచనా వేయడానికి ఈ ఫార్ములా ఉపయోగపడుతుంది. యాంగ్జైటీకి లోను కావాల్సిన అవసరం లేదు. ఇది మీకు జెనెటిక్స్ వల్ల వచ్చేది, ఎక్కువగా జెనెటిక్సే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, మీరు దీన్ని ఎక్కువగా మార్చలేరు.